అందరికీ నమస్తే అండి. ప్రకాష్ రాజ్ ఒక వివాదంలో తలదూర్చారు తలదూర్చారు వేలు దూర్చారు, కాలు దూర్చారు, అన్నీ కూడా తను దూరారు, పూర్తిగా దూరారు. ప్యూర్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరిగిన తిరుమల లడ్డు వివాదంలో ఆయన సబ్జెక్టు మాట్లాడకుండా, ఇప్పుడు తిరుమల లడ్డు కల్తీ విషయమో నెయ్యి విషయమో రాజకీయమో సబ్జెక్టు మాట్లాడకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఆయన ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ వచ్చారు. ఈవెన్ చివరికి లేటెస్ట్ ట్వీట్లో ట్వీట్లో కూడా ఆయన పంగనామాలు పెడుతున్నారు అనేటట్టు చెప్పుకొచ్చారు. అంటే ప్యూర్లీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించే వరుసగా ఆయన ట్వీట్లు చేసి జస్ట్ ఆస్కింగ్ అనే కొటేషన్ పెడుతున్నారు లాస్ట్లో. అసలు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రకాష్ రాజ్ గారు ఇట్లా టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళేమి రాజకీయ ప్రత్యర్థులు కాదు. ప్రకాష్ రాజ్ గారు ఏమీ వైసీపీలో లేరు, లేదా ప్రకాష్ రాజ్ గారు ఏమీ కాంగ్రెస్ పార్టీలో లేరు. ఇప్పుడు జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి మేబీ ఆయన్ను కాంగ్రెస్ వ్యతిరేకించవచ్చు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు వైసీపీకి వ్యతిరేక పార్టీలో ఉన్న వ్యతిరేక పార్టీ కాబట్టి వైసీపీ వాళ్ళు వ్యతిరేకించవచ్చు. ప్రకాష్ రాజ్ గారు ఈ రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ఎదుర్కొనాల్సిన అవసరం లేదు, రాజకీయంగా పోనీ పర్సనల్గా టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఇష్యూ టార్గెట్ చేయొచ్చు, ఆ ఇష్యూని ఆ సబ్జెక్ట్ని టార్గెట్ చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గారికి ఉండొచ్చు. అప్పుడు ఇష్యూని మాట్లాడవచ్చు, కేవలం ఆ వివాదాన్ని మాత్రమే మాట్లాడవచ్చు, ఆ వివాదంలో తన అభిప్రాయాన్ని పంచుకోవచ్చు. కానీ ఆయన పర్సనల్గా టార్గెట్ చేస్తూ తన అభిప్రాయాన్ని పంచుకుంటున్నారంటేనే ఆయనలో రాజకీయ కాంక్షలు బయటకు వస్తున్నాయి. ఆయన బహుశా వైసీపీ కోసం ఏమైనా పనిచేస్తున్నారా, వైసీపీ వాళ్ళు ఏమైనా ఆయన అలా ఎంకరేజ్ చేస్తున్నారా, లేదా ఆయన భవిష్యత్తులో వైసీపీలో రావాలని ఏమైనా చూస్తున్నారా అనేది. ఎందుకంటే ప్రకాష్ రాజ్ గారిలో గత పది సంవత్సరాల నుంచి రాజకీయ దురద ఆయనలో ఉంది, రాజకీయ కోరికలు ఉన్నాయి. ఆయన మా ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. అనూహ్యంగా మా ఎన్నికల్లో ఏం జరిగింది, మంచు విష్ణు వర్గానికేమో వీళ్ళు కొంతమంది సపోర్ట్ చేస్తే ప్రకాష్ రాజ్ గారికి మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేసింది. కానీ ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు పవన్ కళ్యాణ్ గారికి యాంటీ అయ్యారు. అందుకు ప్రకాష్ రాజ్ గారికి సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు మద్దతు పలుకుతున్నారు. ప్రకాష్ రాజ్ గారు చేసే ప్రతి ట్వీట్ని కూడా పవన్ కళ్యాణ్ గారిని కోట్ చేస్తూ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రకాష్ రాజ్ గారికి అనుకోకుండానే వైసీపీలో ఒక బలం ఏర్పడింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా తిడితే ఏమనుకుంటారు మిగిలిన వాళ్ళు? ఇతను టీడీపీ వాడు లేదా జనసేన వాడు అనుకుంటారుగా, అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు అనుకుంటారుగా. అలాగే ఇక్కడ ప్రకాష్ రాజ్ గారిని అతను అలా ట్వీట్ చేస్తున్నప్పుడు, విమర్శిస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రకాష్ రాజ్ గారికి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఆయన టార్గెట్ చేస్తున్నప్పుడు ప్రకాష్ రాజ్ ఖచ్చితంగా ఒక మద్దతు ఉంటుందిగా, ఆ మద్దతు వైసీపీ రూపంలో వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్విట్టర్ చూసినా ఫేస్బుక్ చూసినా ప్రకాష్ రాజ్ గారిని ఎక్కువగా వైసీపీ వాళ్ళు భుజాన వేసుకున్నారు ఈ ఇష్యూ వరకు. అయితే నేను అనుకోవడం బహుశా ఆయన భవిష్యత్తులో ఏమైనా వైసీపీలో వస్తాడేమో, ఆయన రాజకీయంగా అయితే ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది. ఆయన గతంలో కూడా కొన్ని సందర్భాల్లో చెప్పాడు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉందని. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం ద్వారా తను ఒక పొలిటికల్గా ఒక సబ్జెక్ట్గా మారి ఒక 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 అంశంగా మారి ఆయన రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనుకుంటున్నాడేమో. నేను మళ్ళీ చెప్తున్నా, తను భావాలను చెప్పడం నేను తప్పుపట్టట్లా, కానీ పర్టికులర్గా ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం మాత్రం అతనిలో పొలిటికల్ ఇంటెన్షన్ కనిపిస్తోంది. అందుకే వైసీపీకి కూడా ఇటువంటి వాళ్ళే కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు తిట్టారనే కదా రోజా గారు, కొడాలి నాని గారు లాంటి వాళ్ళని, జోగి రమేష్ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని బాగా తిట్టారనే కదా గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ని సబ్జెక్ట్ పరంగా టార్గెట్ చేసి ఇరుకును పెడుతున్న ప్రకాష్ రాజ్ని రేపొద్దునేమో నెత్తిన పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. Thank you.